ఈ రోజుని పెద్ద ఎత్తున ఎవరైతే రాజీనామా చేశారో రాజీనామా చేసినటువంటి వాలంటీర్స్ అందరూ కూడా ఈ రోజున వచ్చి వారి యొక్క రిప్రజెంటేషన్స్ దరఖాస్తులు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే వారిని మళ్ళీ తిరిగి విధుల్లోకి తీసుకోమని చెప్పేసి అడుగుతూ వాళ్ళ దరఖాస్తులు చేసుకున్నారు. గతంలో వాళ్ళు ఏ కారణాల రీత్యా రాజీనామా చేశారు అనేటువంటిది ఎవరికి వారు వారి యొక్క రీజన్స్ రాసుకుంటూ దరఖాస్తులు సమర్పించారు. ఒరిజినల్గా మనకు ఎనిమిది వందల ఇరవై మూడు మంది టోటల్గా వాలంటీర్స్ ఉన్నారు. ఏడు ఏడు వందల ఎనభై ప్లస్ రాజీనామా చేశారు. ఇంకా మనకి నాకు తెలిసి ఫైనల్గా మిగిలింది కొంచెం థర్టీ టు ఫార్టీ మెంబర్స్ మాత్రమే వాలంటీర్స్ మన దగ్గర ప్రస్తుతం విధుల్లో కొనసాగుతున్నారు. అప్పట్లో ఇచ్చినటువంటి రాజీనామాలు ఆమోదించి గవర్నమెంట్కి పంపించడం కూడా జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ అది ఆమోదం జరిగింది. ఆమోదం చేసి గవర్నమెంట్కి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.
ప్రధానమైన కారణం.
ప్రధాన అంటే వాళ్ళు సపోజ్ ఒకటి చూసుకుంటే రాజీనామా చేసిన తర్వాత జీతాలు ఇస్తాము అని చెప్పేసి మాకు చెప్పారు. వాస్తవానికి మేము నిరుపేద కుటుంబానికి చెందిన వాళ్ళము, మాకు చిన్నపిల్లలు ఉన్నారు, రేయింబవళ్ళు కష్టపడ్డాము. మేము పార్టీ పరంగా మేము ఎటువంటి సేవ చేయలేదు, ప్రజల సేవకే మేము అంకితమై ఉన్నాము. కాబట్టి ఈ ఉద్యోగ ఈ ప్రభుత్వంలో కూడా మేము అదే విధంగా ప్రజాసేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మా ఉద్యోగాలు మాకు ఇప్పించండి, మాకు ఈ ఐదు వేల రూపాయలు అనేటువంటిది మాకు చాలా అత్యవసరం. మా ఐదు వేలు గౌరవప్రదంగా మేము జీవితం చేసుకుంటున్నాం. గతంలో కూడా మేము జీతాలు పెంచమని ఆ విధంగా ఎప్పుడు కూడా పెద్దగా మేమేమి డిమాండ్స్ చేయలేదు. ఈ రోజున మళ్ళీ ప్రభుత్వం పదివేల రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది కాబట్టి అందులో భాగంగానే మమ్మల్ని తిరిగి విధుల్లోకి తీసుకుని మమ్మల్ని కొనసాగించండి అనేటువంటిది ప్రధానమైనటువంటి డిమాండ్తో ఈ రోజుని పెద్ద ఎత్తున వాలంటీర్స్ అందరూ వచ్చారు. అప్పట్లో కూడా వాళ్ళు ఇదే రాశారండి, ప్రజాసేవకి అంకితమై ఉన్నాము, అయినప్పటికీ కూడా మా మీద అనేక రకాలైనటువంటి నిందలు వేస్తున్నారు, దానికి మనస్తాపం చెందాము కాబట్టి మేము రాజీనామా చేస్తున్నామని చెప్పి ఆ రోజుని వాళ్ళు కూడా డిఫరెంట్ రీజన్స్ రాసుకుని వచ్చారు. మెయిన్గా ఈ రీజన్ ఇప్పుడు నేను చెప్పిన రీజన్ అనేటువంటిది రాశారు. తర్వాత ఇప్పుడు కూడా వాళ్ళ యొక్క విన్నపాలు ఇచ్చారు. మేము పాలసీ గవర్నమెంట్ పాలసీ మ్యాటర్ కాబట్టి గౌరవ ప్రభుత్వం ఏం చెప్తే దాన్ని మేము గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ ప్రభుత్వం వారు తదుపరి ఆదేశాలు మాకు జారీ చేస్తారు. పాలసీ డెసిషన్ కింద తీసుకుని వారు ఏ ప్రకారంగా చెప్తే ఆ ప్రకారంగా మేము ముందుకెళ్తాం.